మా ప్రాంతంలో అయితే శివాలయం టెంపుల్ అయితే ఉందండి. ఇక్కడికి పుట్టలో పూజ చేసిన తర్వాత పైకి వెళ్తే మనకు శివాలయం టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడికి ఇది మన అరకు ప్రాంతంలోనే ఉంది. ఇది దాదాపు 5 సంవత్సరాలు అవుతుందండి. ఇక్కడికి శివుడు వచ్చి ఆ గుహలో అయితే శివుడు నివసించాడట. అక్కడ నివసించిన తర్వాత పూజ అయితే చేయడం జరుగుతుందండి. మన ప్రాంతంలో అరకు ప్రాంతంలో అయితే ఉంది. పెద్ద ఫేమస్ అయినటువంటి టెంపుల్ ఇది. వెళ్ళగానే ఇక్కడికి మనం పూజలు చేసుకుని పైకి వెళ్తారండి. ఇది పుట్టలో మనకు పాలు పోసి కుంకుమ పెట్టి ఆ విధంగా పూజలు చేసి అయితే మనకు పైకి అయితే వెళ్తారండి. ఇక్కడ వెళ్ళడానికి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మైండ్ సెట్ పీస్ఫుల్గా ఉంటుంది. శివుడు కైలాసంలో ఉంటారంటారు కదండి, అటువంటి కైలాసంలోనే శివుడు అయితే నివసిస్తున్నాడు అనమాట. ఇక్కడికి శివాలయం అయితే అక్కడికి ఉంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం వెళ్తూ వెళ్తూ కొండపైన అంటే మనకు కొండపైన అయితే శివుడు ఉన్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి గడ్డ గడ్డ దాటి శివుని పాదాల నుంచి వచ్చినటువంటి వాటర్ అనమాట. ఈ నీళ్ళు ఈ విధంగా అయితే పారుతుంటుంది ఇలాగా, దాని మీద దాటుకుంటూ అలా వెళ్తారనమాట భక్తులు. చూసారు కదండి, భక్తులు అయితే వెళ్ళిపోతున్నారు ఇలాగా. ఎంతో బాగుంటుందండి. అక్కడ చెట్లు కొమ్మలు చాలా పెద్ద పెద్ద ఉంటాయి. కైలాసం అంటాం కదండి, కైలాసంలో ఎందుకు ఉంటాడు అని, కైలాసంలో ఎందుకు వెళ్ళాడంటే ప్రశాంతమైన ఆలోచన ఉంటుంది, అన్నీ ఉంటాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అంటారనమాట. ఎందుకు శివుడు ఎందుకు శ్మశానంలో ఉంటాడంటే, చనిపోయిన వాళ్ళు నా వాళ్ళు ఎవరు లేరు అని బాధపడుతుంటే నేను ఉన్నాను అని చెప్పడానికి మాత్రం శివుడు శ్మశానంలో ఉంటారట. ఆయన నాన్న వాళ్ళు వదిలి వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఎవరు లేరు అని బాధపడుతుంటే నేనున్నాను అని చెప్పి ధైర్యంగా శివుడు అనమాట ఆ శ్మశానంలో ఉంటారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే మనం ఇక్కడ పాదరక్షకుడు విడిచిపెట్టి ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళాలి. ఈ వాటరు శివుని కాలు కింద నుంచి వస్తుంది అనమాట, పాదల కింద నుంచి వస్తున్నటువంటి వాటర్ అనమాట ఇది. దాని పైన అయితే శివుడు ఉన్నారనమాట. అక్కడికి మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అక్కడికి వెళ్ళాలంటే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాటర్ పారుతుంటుంది ఇలాగ చిన్న వాటర్ జలపాతం లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఇక్కడంతా ఎక్కడ పూజలు చేసి పైకి వెళ్తారంటే చూపిస్తాను మీకు చూడండి. వే అయితే ఈ విధంగా ఉంది. ఇలా అయితే జారు జారుగా ఉంటుంది. ఇప్పుడు వెళ్తున్నాం, ఇప్పుడు వర్షం పడింది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అరకులో అయితే మాలివలస అనే గ్రామంలో ఉంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, వనవాసం లాగా అనమాట. ఇప్పుడు మనం కైలాసం అన్నాం కదండి, వాటిలాగానే ఉంది కైలాసం. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న గువ్వలు కూడా ఉన్నాయి. ఇక్కడ పూర్వీకులు ఈ విధంగా నివసించేవారట ఇక్కడికి పూర్వకాలంలో. ఆవులకి వెళ్ళినప్పుడు కానీ లేదా కర్రలకి వెళ్ళినప్పుడు వర్షం పడినప్పుడు ఇక్కడ ఉండిపోయేవారు, కొంతమంది నివసించేవారంట. ఈ విధంగా దీనిపైన అయితే శివుడు విగ్రహం అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంది మన ప్రాంతంలో. ఇక్కడికి చూపిన పెద్ద బండరాలు ఉన్నాయి, బండరాల మీదనే ఉన్నాయన్నమాట. ఇక్కడ పూజ చేసుకుంటూ ఇక్కడ కూడా మళ్ళీ పూజ చేయడానికి ఇక్కడ ఏదో విగ్రహం పెట్టారు. ఆ శివుని విగ్రహాన్ని పూజ చేసుకుంటూ సందర్శించుకుంటూ వెళ్తారండి. చూస్తారు కదా, పిల్లలు ఆయా అని చెప్తున్నారు మనకు. నేను వీడియో తీస్తూ వెళ్తుంటే ఎంతో ఆనందంగా ఉంది పిల్లలు టెంపుల్కి వెళ్ళడానికి. ఒక్కొక్క మనం ఎంతో ఆనందంగా ఉంటుందండి టెంపుల్కి వెళ్తే, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. కొండ పైన ఉంది కాబట్టి మనం ఎంతో ఆనందంగా మన పూజలు చేసుకుంటూ పైకి వెళ్ళవచ్చు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం అన్ని బొట్లు పెట్టుకుంటూ మళ్ళీ అలా పైకి కింద నుంచి పై వరకు పూజలు చేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఇక్కడికి. చూడండి, ఈ విధంగా అయితే మన కైలాసం ఎలా ఉంటుందో ఆ విధంగా పెద్ద పెద్ద చెట్లు, బండరాలు, దాని రాతి మీద ఉన్నటువంటి శివాలయాన్ని మనం చూడాలంటే ఎంత ఆనందం కలిగి ఉందండి. ఇక్కడికి శివరాత్రి రోజున పెద్ద జాతర అయితే పండగ పెద్ద జాతర అవుతుందండి. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా బండరాలు ఉన్నాయి. ఆ బండరాలు దాటుకుంటూ లోపల నుంచి వెళ్ళాలండి. చూడండి, ఇక్కడ ఒక రాయి పొర ఉంది కదండి, వాటి నుంచి దాటుకుంటూ వెళ్ళాలి.
చూసారా ఫ్రెండ్స్, మా అరకులోయ ప్రాంతంలో మాలివలస గ్రామంలో అయితే ఉందండి టెంపుల్. కొండపైన ఉంది. విలేజ్ నుంచి దాదాపు కిలోమీటర్ ఉంటుందండి. పైకి అయితే అప్పు ఎక్కి వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి, మంచి వర్షం. మేమైతే శివారి టెంపుల్కి అయితే వస్తామండి. ఇక్కడ వాటర్ కూడా పెడతారు కాలు కడుక్కోవడానికి, బురద అయిపోయిన తర్వాత అని చెప్పి ఇక్కడ వాటర్ పెడతారనమాట. ఇది కాలు కడుక్కొని మనం పూజ చేయడానికి లోపలికి వెళ్ళాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడికి మన ప్రాంతంలో కొండపైన. చూస్తారు కదండి, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. మనకు శివుడు ఉన్నటువంటి గృహం, చిన్న గృహం అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మీరు చూస్తే గృహంలో చాలా చాలా విచిత్రంగా ఉంటాయండి. ఇక్కడ వచ్చినటువంటి ఆ శివుడిని అక్కడైతే ఒక పూస ఉంటుందండి. ఆ పూస వచ్చింది. తర్వాత శివుడు విగ్రహం ఉంది ఇక్కడ ఈ గుహ లోపల. అప్పటి నుంచి ఇక్కడ పాము కూడా పెద్దది ఉండేదండి. అప్పుడు పాము ఎవరికి ఏం హాని చేయదనమాట. ఆ పామును ఉండేది. ఆ పామును చూడడానికి ఎంతోమంది వెళ్ళేవారు. ఇక్కడికి పూజలు చేసుకుంటూ పామును చూసి వచ్చేవారు అనమాట. కనిపిస్తుందని చెప్పి లైట్ వేసినా అక్కడ పడుకుని ఉంటారు తప్ప ఎవరికి హాని చేయదనమాట. ఆ పాము శివుని మెడలో ఉంటుంది కదండి, అటువంటి పాములు ఇక్కడ ఉండేదన్నమాట. చాలా పెద్ద పాము ఉండేది. గుహ ఇది. చిమ్మ చీకట్లో ఉంది, కరెంట్ లేదనమాట. ఈ గుహ దాదాపు ఓపెన్ అయ్యి 5 సంవత్సరాలుగా పూజలు చేస్తున్నారు. ఇక్కడికైతే మన భక్తులు వస్తారు, కానీ కరెంట్ లేదు. చూసారు కదా, ఎంత ఈ ఉన్నటువంటి కొవ్వొత్తులతోనే ప్రమిదలు పెడతారు కానీ వాటితోనే మనం ఇక్కడ వెలుతురు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి భక్తు పూజలు అయితే ఈ విధంగా బొమ్మలు గీసి మనకు ముగ్గులు వేసి ఈ విధంగా పూజలు అయితే చేస్తారండి. మనం ఏది కోరుకున్నా అది మన శివుని దగ్గర ఏది కోరుకుంటే మనకు అది మంచి జరుగుతుంది అనమాట అని అంటుంటారు. ఇక్కడికి చూసారు కదా, ఈ విధంగా ధూపాలు అగరబత్తులు ఇలా ఈ విధంగా ఇస్తూ మనం ఎంతో పుణ్యంగా పూజలు చేసుకుంటున్నాం అనమాట. ఈ టెంపుల్ వచ్చి మనకు మాలివలస గ్రామం అరకువ్యాలీ మండలంలో ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది. మనకి ఎంతో పూజలు చేసుకుని పుణ్యాలు రావాలని చెప్పి మనం ఎంతోమంది గుడికి వెళ్తాం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన టెంపుల్ ఉంది. శివుని టెంపుల్ ఆశీర్వదిస్తుంది, కొండ పైన ఉంది. చూసారు కదా, విగ్రహాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడికి మనం చూస్తున్నాం పూజలు చేసుకోవడానికి ఎంతో ఆనందం. లైక్.